సవరణల ప్రాతిపదికన జరిగింది. అంటే సీట్ల సంఖ్యలో మార్పు రాలేదు, రీజన్స్ ప్రకారంగా భౌగోళిక సవరణలు జరిగాయి. ఈ కొన్ని ప్రాంతాలు ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఆ పార్లమెంట్ నియోజకవర్గం అట్లా జరిగాయి. ఇవాళ ఎందుకు స్టాలిన్ నేతృత్వంలో అఖిలపక్ష సమావేశం జరిగింది? ఎందుకు తమిళనాడు దీని మీద ఇంతగా పోరాటం చేస్తోంది? అన్నిటికీ ఢీ అంటే ఢీ అనే తెలంగాణలో BRS, Congress దీనికి మాత్రం ఒకే వేదిక ఎందుకు పంచుకున్నాయి? ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతిపక్ష నాయకుడిగా, హోదా గురించి కాదు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రికి లేఖ రాశారు. ఈ ప్రక్రియ ద్వారా ఆంధ్రప్రదేశ్ నష్టం జరగకుండా చూడాలని. కానీ మరి కూటమి పార్టీలు తెలుగుదేశం కానీ, Janasena కానీ, బీజేపీ కానీ ఎందుకు మాట్లాడట్లేదు? దీనిలోని రాజకీయ అంశాలు ఏంటో కూడా చర్చిద్దాం. ఎంత మేర నష్టపోతాయి సౌత్ స్టేట్స్ పొలిటికల్ షేర్ పవర్లో? ఎందుకంటే ఇప్పటికే మనకున్న ప్రాతినిధ్యం తక్కువ పార్లమెంట్లో బీమారో స్టేట్స్తో కంపేర్ చేస్తే. ఆ బీమారో స్టేట్స్ ఏంటో చెప్తాను, ఎందుకు దీని మీద అంత ప్రక్రియ జరుగుతుంది, దీనికి సొల్యూషన్ ఏంటో తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు స్టూడియోలో చరణ్ కౌశిక్ యాదవ్ గారు ఉన్నారు, Congress పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా ఉన్నారు తెలంగాణ పార్టీకి సంబంధించి. అలాగే వీరయ్య గారు రాజకీయ విశ్లేషకులు మనతో పాటు వాళ్ళు జాయిన్ అవుతున్నారు. తర్వాత బచ్చు శ్రీనివాస్ గారు BRS సీనియర్ నాయకులు, ఎంఎస్ పార్థసారథి గారు బీజేపీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే. నమస్కారం అందరికీ డిబేట్లో జాయిన్ అవుతుంది. సో కౌశిక్ గారు, మీతో ప్రారంభిద్దాం. ఇవాళ డిఎంకే అధినేత స్టాలిన్ తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. దీని గురించి ఎప్పటి నుంచో చాలా ఆర్టికల్స్ మనం చదివాము, కానీ నెత్తి మీద పడే వరకు పొలిటికల్ పార్టీలు రియాక్ట్ అవ్వవా అనేది నాకు సందేహం. సరే, ఇప్పుడైతే రియాక్ట్ అయ్యారు. ఎప్పుడు లేనిది ఈ అంశం మీద ఒకే వేదిక పంచుకోవడానికి వెనకాడలేదు మీరు కానీ BRS నాయకులు, ఇంచుమించు ఒకటే వాయిస్ ఈ ఒక్క విషయం మీద. సో ఏమిటి, ఏం జరిగే అవకాశం ఉంది, పొంచి ఉన్న ప్రమాదం ఏంటి?
ప్రధానంగా డీలిమిటేషన్పై పెద్ద ఎత్తున అనుమానాలు ఉన్నాయి. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ డీలిమిటేషన్ పేరు మీద ఖచ్చితంగా యాభై ఒక్క శాతం సీట్లు వచ్చే విధంగా వారు ప్రయాణం చేసుకునే ప్రయత్నంలో భాగంగా ముందుకు పోతున్న కనపడతా ఉంది. దానిలో భాగంగా స్టాలిన్ నేతృత్వంలో చెన్నైలో ఏర్పాటు చేసిన సమావేశానికి ఈరోజు Congress పార్టీ నుంచి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా Congress పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మా పార్లమెంటు పార్లమెంటరీ ఎంపీల పూర్వం కన్వీనర్ మల్లురవి గారు పోయిన సందర్భం. కాబట్టి ఆర్టికల్ ఎయిటీ టూ ప్రకారం ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు జరగాలి, అదే కాకుండా డీలిమిటేషన్ కూడా జరగాలి. కానీ ఇక్కడ రెండు వేల పదకొండులో జనాభా లెక్కల తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సి ఉన్నప్పుడు కూడా కోవిడ్ పేరు మీద ఆనాడు జనాభా లెక్కల సేకరణ చేయలేదు. తర్వాత ఇప్పుడు ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కల సేకరణ చేసి తర్వాత డీలిమిటేషన్ చేయాలని చెప్పేసి ఒక దురుద్దేశంతో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతున్న కనపడతా ఉంది. డీలిమిటేషన్ చేయండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఏదైతే ఇప్పుడున్నటువంటి రేషియో ప్రకారం ఇప్పుడు సౌత్లో ఏదైతే బీమారు స్టేట్స్, బీహార్ కావచ్చు, అదేవిధంగా మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ ఏదైతే ఉందో ఆ రాష్ట్రాలతో పోల్చినప్పుడు ప్రధానంగా ఇప్పుడు తమిళనాడుకు ముప్పై తొమ్మిది సీట్లు ఉన్నాయి. అదే ఉత్తర బీహార్కు నలభై సీట్లు ఉంటే ఈ ఎనభై ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఎనభై ఎనిమిది స్థానాలు కొత్త పార్లమెంటు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది స్థానాలతోటి కొత్త పార్లమెంట్ ఏర్పాటు చేశారు కాబట్టి ఎనిమిది వందల ఎనభై ఎనిమిది స్థానాలు చేసే అవకాశం ఉన్నట్టుగా ఒక వార్త. రెండోది ఎనిమిది వందల నలభై తొమ్మిది నలభై ఎనిమిది చేయొచ్చు అని చెప్పేసి రెండో వార్త. అదే కాకుండా ఇప్పుడు బీహార్కు నలభై స్థానాలు ఉంటే ఎనిమిది వందల ఎనభై ఎనిమిది అనుకున్నప్పుడు డెబ్బై తొమ్మిది అవుతుంది, అంటే డబల్ అవుతా ఉంది. అదే తమిళనాడు ముప్పై తొమ్మిది స్థానాలు ఉన్నాయి, కానీ పది స్థానాలు మాత్రం పెడుతుంది, నలభై తొమ్మిది స్థానాలు మాత్రం అవుతా ఉన్నాయి తప్ప ముప్పై తొమ్మిది ఏకంగా డబుల్ కావడం లేదు. అదే కాకుండా కేరళ ఇరవై స్థానాలు ఉంటే యాజ్ పర్ ఐదు వందల నలభై మూడు స్థానాలతో ఇదే జనాభా ప్రాతిపదికన చేస్తే
కాదు, ఈ నెంబర్లు మాట్లాడే ముందు మీరు ఇందాక దురుద్దేశం అన్నారు కదా, ఏంటి దురుద్దేశం?
దురుద్దేశం అంటే ఇప్పుడు ఇక్కడ బిహా బీహార్ స్టేట్లో ప్రధానంగా భారతీయ జనతా పార్టీ అధికారం ఉన్నది.
కౌశిక్ గారు, కౌశిక్
ఇది ప్రధానంగా not only ఒక sir not only south sir
ఒక్క నిమిషం వస్తా, నెక్స్ట్ మీ దగ్గరికే వస్తానండి.
ఏమని ఈ నంబర్స్
Parthasarathi గారు మీ దగ్గరికే వస్తా, మీ దగ్గరికే వస్తా, మీ
sir sir
ఎక్కడ ఉన్నాయి అని అడుగుతున్నాను అంతే.
దగ్గరికే వస్తా, మీ దగ్గరికే వస్తా.
ఇక్కడ దయచేసి
ఈ నంబర్స్ ఎవరు చెప్పారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడదాం మాట్లాడదాం మీ దగ్గరికి వస్తా, మీరు కంప్లీట్ చేయండి.
అరే సార్ ఈ నెంబర్ ఎవరు చెప్పారు అనేది నేను ఆ సంస్థ కూడా చెప్తాను చెప్తాను
కాదు కాదు, నేను చెప్తా నేను చెప్తా నెంబర్ నెంబర్లు కూడా నేను చెప్తా నేను చెప్తా కార్నెగీ కార్నెగీ ఫౌండేషన్ చేసిన రీసెర్చ్.
కార్నెగీ ఫౌండేషన్ ఎండోమెంట్ రీసెర్చ్ వాళ్ళు
కాదు కాదు, నేను చెప్తా నేను చెప్తా అవి కాదు, దురుద్దేశం చెప్పండి నాకు.
దురుద్దేశం చెప్తా ఉన్నా సార్. ఇప్పుడు దురుద్దేశం అంటే ఇక్కడ బీమార్ స్టేట్స్ మూడు నాలుగు రాష్ట్రాలు మాత్రమే ఇక్కడ సీట్లు డబుల్ అవుతా ఉన్నాయి తప్ప ఇక్కడ
సో ప్రధానంగా బీజేపీ బలంగా ఉన్న చోట్ల సీట్లు పెంచుకోవడం ద్వారా, తద్వారా బీజేపీకి ఎక్కడైతే బలం లేదో వాటి ప్రాతినిధ్యం పార్లమెంట్లో తగ్గించడం ద్వారా బలపడాలనుకుంటుంది.
సార్ ఇప్పుడు కేరళ ఉన్నది లే ఇప్పుడు
అది మీరు చెప్పదలుచుకుంది కదా పార్థసారథి గారు.
లే.
ఇదేనా బీజేపీ తాలూకా దురుద్దేశం? ఎందుకంటే దీన్ని నేను ఇవాళ ఎక్కువ రాజకీయ కోణంలో కాకుండా